ఇక మొంథా తుఫాన్ ముంచుకొస్తుంది. సోమవారం ఉదయం నుంచి గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కోస్తా వైపు పయనిస్తోంది. తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలు తడిసి ముద్దవుతున్నాయి. తీవ్ర ముప్పును సూచిస్తూ తీరమంటతా వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ను జారీ చేసింది. ఇక తీర ప్రాంతాల్లో రోజంతా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దక్షిణ ఉత్తర కోస్తాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్రం ముందుకు వస్తుండటంతో పర్యాటకులను, మత్స్యకారులను అధికారులు అప్రమత్తం చేశారు. సోమవారం సాయంత్రానికి తుఫాన్ చెన్నైకి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల తూర్పుగా, కాకినాడకు నాలుగు వందల యాభై కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయంగా, విశాఖపట్నానికి ఐదు వందల కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయంగా పశ్చిమ మధ్య ఇక నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. ఇది ఉత్తర వాయువ్యంగా పయనించి మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫాన్గా బలపడి కోస్తాంధ్రకు దగ్గరగా రానుంది. ఇక అదే దిశలో పయనించి మంగళవారం రాత్రికి Machilipatnam Vizianagaram మధ్య కాకినాడ వద్ద తీరం దాటుతుందని భారత వాతావరణ శాఖ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపాయి. అయితే కాకినాడ యానం మధ్య తీరం దాటే అవకాశం ఉందని ఇస్రో వాతావరణ నిపుణుడు వెల్లడించారు. ఇక ఇదే అంశంపై మన తూర్పుగోదావరి నుంచి స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ లైవ్లో అందిస్తారు. రైట్ సత్యనారాయణ, ప్రస్తుత పరిస్థితి అక్కడ ఎలా ఉంది? అధికారులు ఎలాంటి అప్రమత్త చర్యలు తీసుకున్నారు?
ఆ తుఫాను ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లాలో ఆ జిల్లా కలెక్టరు మంత్రి కందుల దుర్గేష్ ఆ క్షేత్రస్థాయిలో ఆ పునరావాస కేంద్రాలకు వెళ్తున్నారు. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్లయితే నూట ఎనభై ఏడు ఆ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎవరికి ఎటువంటి ఆ ఇబ్బందులు లేకుండా ఆ ముందుగానే ఆయా గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళని పునరావాస కేంద్రాలకి అధికారులు ఆ తీసుకుని వెళ్ళారు. దాంతో పాటుగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆ మండల స్థాయిలో ఆ అధికారులను ఆ ముంపుకు గురయ్యే గ్రామాలను వెను వెంటనే పునరావాస కేంద్రాలకి ఆ తీసుకువెళ్ళాలని కోరారు. దాంతో పాటుగా ఆ జిల్లాలో ఈ రోజు ఎక్కువగా ఆ వర్ష ప్రభావం, ఎదురుగాలులు ఉండే ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఆ ఈ రాత్రికి ఎక్కువగా ఆ బలపడే ఈ కాకినాడ తీరం ఏదైతే ఉందో అది ఎక్కువగా బలపడే అవకాశం ఉంది. ఈ ఈ ఎదురుగాలులు ఎక్కువగా వీచే అవకాశం ఉంటుంది. ఆ ఎటువంటి ఆ పాత బిల్డింగ్లు కానీ లేదంటే ఆ పాడైపోయిన బిల్డింగుల్లో ఉన్న ప్రజలు కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని కోరారు. దాంతో పాటుగా ఆ మంత్రి కందుల దుర్గేష్ ఆ కొవ్వూరు డివిజన్ లో అనేక రాత్రిపాటు కూడా క్షేత్రస్థాయిలో పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న ప్రజలు వద్దకెళ్ళి వాళ్ళని అనేక వాళ్ళ ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఆ దాంతో పాటుగా ఆ కొవ్వూరు డివిజన్ లో ఆ నూట ముప్పై ఎనిమిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. రాజమహేంద్రవరం డివిజన్ లో ఆ ముప్పై ఎనిమిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు.
ఓకే ఓకే సత్యనారాయణ, ఇక అక్కడ మత్స్యకారుల పరిస్థితి ఏంటి? వాళ్ళు వాళ్ళ ఇళ్ళకు కోతకు గురి గురవుతున్నాయి అన్నట్టు కూడా తెలుస్తుంది. మరి వాటి పరిస్థితి ఏంటి?
ఆ గోదావరి పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ పరివాహక ఆ ప్రాంతంలో ఆ లంక గ్రామంలో ఉన్న మత్స్యకారులందరినీ కూడా రాజమహేంద్రవరం ఆ ఒడ్డుకు తీసుకుని వచ్చి వాళ్ళని పునరావాస కేంద్రాలకి ఆ తరలించారు. ఎందుకంటే ఆ ఏ క్షణాన్ని ఎప్పుడు ఎటువంటి ఉధృతి ఎలా వస్తుంది అనేది ఎవరు చెప్పలేం కాబట్టి ఈ మొంథా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ రాజమహేంద్రవరం ఆ ఆర్డీఓ కృష్ణనాయక్ ఆ ఇతర అధికారులతో కలిపి గోదావరి లంక గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకి తరలించి వారిని ఆ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ చేపల వేటకు వెళ్ళొద్దని వారికి ఆ పునరావాసాలు కల్పించారు.
ఓకే ఓకే సత్యనారాయణ, ఇక పునరావాస కేంద్రాల్లో ఎలాంటి సౌకర్యాలు తీసుకున్నారు? వాడికి మెడికల్ ఇక ఇతర సౌకర్యాలు చర్యలు సౌకర్యాలు తీసుకున్నారా?
ఆ పునరావాస కేంద్రంలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ వైద్య సదుపాయాలు కానీ ఆహార భద్రత కానీ ఆ వాళ్ళకి అనేక సదుపాయాలు కల్పించారు రాజకుమారు. దాంతో పాటుగా ఆ జిల్లాలో నడవాల్సిన ఆ రాజమహేంద్రవరం ఆ రాజమండ్రి ఎయిర్పోర్ట్ కి అనేక సర్వీసులను రద్దు చేశారు. ఆ ముంబాయి, చెన్నై అనేక సర్వీసులను కూడా రద్దు చేశారు. ప్రస్తుతం ఆ హైదరాబాద్ కి వెళ్ళే ఆ ఎనిమిదిన్నరకి ఆ ఒకటి, ఢిల్లీకి బయలుదేరే పదిన్నర ఆ ఫ్లైట్ ఒకటి మాత్రమే, ఈ రెండు కంటిన్యూషన్ అవుతుంది. మిగిలిన అన్ని సర్వీసులు కూడా రద్దు చేశారు రద్దు చేశారు. దాంతో పాటుగా ఆ సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన ఆర్టీసీ ఆ ఆర్టీసీ కూడా ఆ కొన్ని బస్సులను రద్దు చేసింది. ఆ వాటితో పాటు ఆ రాజమహేంద్రవరం మీదుగా వెళ్ళే అనేక ట్రైన్లు కూడా రద్దు చేసింది రాజకుమార్.
ఓకే ఓకే సత్యనారాయణ, ఇక ప్రయాణ ఆస్తి నష్టం జరగకుండా ఇంకా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
ఆ జిల్లాలో ఆ ఈ మొంథా తుఫాను ఆ ముందుగానే ఆ జిల్లా కలెక్టర్ ప్రణాళికబద్ధంగా ఆ మొంథా తుఫానుకు సంబంధించి గతంలో జరిగిన ఆ అనేక అనుగుణంగానే ఆ ముందస్తుగానే ఏర్పాట్లు చేశారు. ఎవరికి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండానే ముందుగానే ఆ ప్రణాళికబద్ధంగా ఏర్పాటు చేశారు. ఆ ఇరవై నాలుగు గంటలు కూడా ఆ విపత్కర పరిస్థితుల్లో ఎప్పుడైనా ఎదుర్కొంటే ఆ హాస్పిటల్లో ఆ రాజమహేంద్రవరం జీజీ హాస్పిటల్లో కూడా ముందుగానే ఆ ఇరవై బెడ్లు ఏర్పాటు చేశారు. ఆక్సిజన్ ఇతర ఇతర మౌలిక సదుపాయాలన్నీ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా ఆ జనరేటర్లు కూడా ఏర్పాటు చేశారు. ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పవర్ కట్ లాంటివి లేకుండా ఆ విద్యుత్ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి ఆ ఆయా శాఖల వారీగా అనేక ఆ అనేక విధాలుగా కూడా ఈ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ Montha తుఫానుకి ఆ తగు చర్యలు తీసుకున్నారు. ప్రణాళికబద్ధంగానే జిల్లా అధికారులందరూ కూడా ఆ ఎటువంటి ఆ ఇబ్బందులు లేకుండా ముందుగానే ప్రణాళికబద్ధంగా ముందుకెళ్లారని చెప్పుకోవచ్చు రాజకుమార్.
ఓకే సత్యనారాయణ, ఇక రైతుల పొలాలు ఎలాంటి నష్టాన్ని అక్కడ తీర వర్షం ఎలాంటి నష్టాన్ని కలిగించింది, ఇక ఆ నష్టంకి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటుంది తర్వాత?
ఆ ప్రస్తుతం ఆ జిల్లాలో నూట ఐదు గ్రామాల్లో మూడు వందల ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది హెక్టార్లు వ్యవసాయ భూమి ముప్పుకు గురైనట్లు తెలుస్తుంది. దాంతోపాటు బిక్కవోలు, రంగంపేటలో కూడా నాలుగు ఇల్లులు ధ్వంసమైనట్లు ఈ Montha తుఫాను వల్ల ధ్వంసమైనట్లు తెలుస్తుంది రాజకుమారు. అలాగే ఆ జిల్లాలో ఆ ఈ టెలిఫోన్ నెంబర్లు ఈ హెల్ప్ లైన్ లో ఇచ్చారు. ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా ఒకటి సున్నా ఒకటి. ఎటువంటి ఆ విపత్కర పరిస్థితుల్లో ఎదురైనా ఆ జిల్లాలో ఈ నెంబర్లు ఫోన్ చేసి వెను వెంటనే హెల్ప్ హెల్ప్ తీసుకునే అవకాశం ఉంటది Rajkumar.
Okay, thank you Satyanarayana.
Thank you Rajkumar.
గత ట్రాక్ రికార్డ్ అయింది తీసుకుంటే ఆయన ఇలాంటి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నారు, వాటి నుంచి ప్రజలను రక్షించేటువంటి కార్యక్రమం చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆయన కూడా చెప్తా ఉన్నారు. సో వారిద్దరి నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని మనం మైన్యూట్ ప్లానింగ్ చేసుకుని అన్నీ రెడీగా ఉంటే ఏ ఇబ్బంది లేకుండా బయటపడతాం. నాకు నమ్మకం ఉంది. ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ ఆర్డీఓ గారి రూపంలో ఉన్నారు, మనకి బాగా పనిచేస్తారు, ఆవిడ ప్లానింగ్ కూడా బాగుంటుంది. అదేవిధంగా డిఎస్పీ గారు కూడా నిరంతరం వర్క్ చేస్తూనే ఉంటారు. వారిద్దరి సారథ్యంలో జాగ్రత్తగా మనం చేద్దాం. అదేవిధంగా కలెక్టర్ గారు వాళ్ళు కూడా మనకు వచ్చిన స్పెషల్ ఆఫీసర్ కన్నబాబు గారు ఐఏఎస్, ఆయన కూడా ఈ జిల్లాలో తొలుత పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన నరసాపురం ఏరియాలో చేశారు. ఆయన కూడా సైక్లోన్స్ పైన సరైన అవగాహన ఉంది. సో అందరి సమిష్టి కృషితోటి బాగా పనిచేద్దాం, చేసి ఈ విపత్తు నుంచి బయటపడడానికి ఎలాంటి అవకాశం ఉన్నా దాన్ని వదిలిపెట్టకుండా పనిచేద్దాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, యాక్చువల్గా నేను రేపు ముంబైలో టూరిజం మాకు ఒక ప్రత్యేకమైన సదస్సు ఉంది, మ్యారిటైమ్ పోర్ట్ వాళ్ళు కండక్ట్ చేసేది. దానికి వెళ్ళాల్సి ఉండి హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఈ లోపల ఈ పరిస్థితి తెలిసి అది క్యాన్సిల్ చేసుకుని వెనక్కి వచ్చేసాను. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచే ఇక్కడ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాను. ఎందువల్లంటే ఒకసారి అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుంటే నాకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఏం చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అని తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను కూడా రావడం జరిగింది. ఏదైనా కొంచెం ఈ రెండు రోజులు మాత్రం నిద్రాహారాలు మానైనా సరే మనం ప్రజలను రక్షించే కార్యక్రమాన్ని చేపడదాం అనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.